ఓకేనా? గట్టిగా.
నా పేరు కల్లుపోతుల రంగన్న. నేను మున్సిపల్ మాజీ కౌన్సిలర్ని. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా జై భీమరావు భారత్ పార్టీ స్థాపించడము జరిగింది. ఈ పార్టీ యొక్క అధ్యక్షులు వచ్చేసి జె శ్రావణ్ కుమార్ గారు. ఆయన మాజీ న్యాయవాది, ఇప్పుడు ప్రస్తుతం హైకోర్టు అడ్వకేట్గా పనిచేస్తున్నాడు. నేను ఆ పార్టీ తరపు నుంచి మన ఆదోని కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నేను ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ పార్టీలో పోవడానికి కారణం అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈ పార్టీ ఉంది. ఈ పార్టీలో మనము చేరితే పేదలకు సర్వీస్ చేయడానికి బాగుంటుందనే ఒక ఉద్దేశంతో నేను ఈ పార్టీలో చేరడం జరిగినది. వాళ్ళు ఇక్కడ ఆదోనిలో ఎంక్వైరీ చేస్తే, మా పార్టీ అధ్యక్షులు ఎంక్వైరీ చేస్తే, వారికి ఆదోనిలో ఉన్న వ్యక్తిలో కొంచెం బెస్ట్ వ్యక్తి అని చెప్పి వాళ్ళకి వాళ్ళ పరిచయం తెలియదు కాబట్టి నాకు ఇమ్మీడియట్గా వాళ్ళు ఫోన్ చేసి పిలిపించడము. నేను 13 తారీఖు అక్కడ బయలుదేరి 14 తారీఖు ఆయనతో అన్ని విషయాలు చర్చించి, తర్వాత కొన్ని ప్రోగ్రాంలో పాల్గొని నేను మళ్ళీ తిరిగి ఆదోని రావడం జరిగినది. 18వ తారీఖు మా అధ్యక్షుల వారు మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా నామినేషన్ వేస్తున్నారు. మేము ఆ రోజు స్టేట్లో మొత్తం ఎంతమంది ఇప్పటివరకు కంటెస్ట్ చేస్తున్నామో అంతమంది ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్యే అయితే అందరూ ఆ యొక్క కార్యక్రమానికి పాల్గొంటున్నాము. తర్వాత ఇంకా మిగతా రోజులు అనుకూలం బట్టి ఎవరు వాళ్ళు నామినేషన్ దాఖలు చేస్తారు. ఆ రోజే మాకు బీ ఫార్మ్ కూడా ఇస్తామని చెప్పారు. ముఖ్యంగా నేను ఆదోని ప్రజలకు తెలిపేది ఏమనగా, మనకు గత 30 సంవత్సరాల నుంచి సరైన ఆదోనిలో మౌలిక వసతులు లేక చాలా ఇబ్బందులు గురవుతున్నారు. దాంట్లో నంబర్ 1 ట్రాఫిక్ సమస్యలు. ఆదోన్లో ఎప్పుడో 70 సంవత్సరాల కింద వేసిన రోడ్లు అవే ఉన్నవి. ఇంతవరకే కానీ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మారినా కూడా వాళ్ళు ఎవరు వాటి గురించి పట్టించుకోలేదు. కాబట్టి ప్రజలు సహకారం చేసి మా పార్టీని గెలిపించి ఇక్కడ నన్ను గెలిపిస్తే నేను ఆదోన్లో ముందుగా ఆదోని రోడ్స్ డివైడింగ్ చేసి దానికి అనుగుణంగా పార్కింగు, ఫుట్పాత్ అన్నీ ఏర్పాటు చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేపిస్తాం మా పార్టీ తరపు నుంచి. తర్వాత రెండవది నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. మనకు గతంలో రామ్జీలో ఒకటే ఉండేది. తర్వాత మళ్ళీ తెలుగుదేశం హయాంలో బసవపురం దగ్గర ఎస్ఎస్ ట్యాంక్ కట్టారు. అది కడితే కూడా ఇప్పుడు 20 ఏళ్ళు పైన అయింది. ఇప్పుడు అది కూడా కట్టిన తర్వాత నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే నేను ఇంకొక ఎస్ఎస్ ట్యాంక్ కూడా కట్టి ఆదోని ప్రజల ఈ మధ్యన కొత్త హాస్పిటల్ కట్టారు కానీ భవనాలు కట్టారు కానీ దాంట్లో ఫుల్ఫిల్ స్టాఫ్ లేదు. అదే పాత స్టాఫ్తోనే దాంతోనే చేస్తారు. కాకపోతే ఏమంటే రోజు రోజుకి ప్రజలు పెరిగిపోతున్నారు, దాని తగ్గట్టు వ్యాధులు పెరుగుతున్నవి, సరైన వసతులు లేక చాలా ఇబ్బందులు పడుతూ ప్రైవేట్ హాస్పిటల్లో పోలేక అక్కడ వాళ్ళు డబ్బులు కట్టలేక చాలా ఇబ్బంది అవుతున్నారు. ఏమి చిన్న అది జరిగితే కూడా ఇక్కడ ఉండే గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ కర్నూలుకి రెఫర్ చేస్తున్నారు. ఇక్కడ ఏమి మిషనర్స్ ఏం లేదు. కాబట్టి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ గెలిచిన వెంటనే ఎక్కడ హాస్పిటల్ అయితే ఉన్నాయో అక్కడంతా మొత్తం స్టాఫ్ని ఫుల్ఫిల్ చేసి ఎవరు కూడా కర్నూలుకి పోకున్నట్ల ఎక్కువ శాతం ఇక్కడే వాళ్ళకి వైద్యం అందేటట్టు చేయాలనుకుంటున్నాను. ఈ మూడు మెయిన్ ప్రధాన అంశములు, ఇంకా చాలా ఉన్నవి. తర్వాత మా పార్టీ అధ్యక్షుల వారు ఓ 10 అంశాలతో కూడిన తాత్కాలిక మేనిఫెస్టో విడుదల చేయడం అనేది, ఇవి కూడా అందరికీ అన్ని కులాల్లో పేదవారు ఉన్నారు, అన్ని కులాలకి సమాన న్యాయం చేయాలన్నదే మా యొక్క పార్టీ అధ్యక్షుల ఉద్దేశము. ఆయన అడుగుజాడల్లో మేము నడిచి మేము కూడా అన్ని కులాల్లో ఏ అయితే పేద వర్గం ఉన్నారో వాళ్ళకందరికీ ముందు ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ యొక్క సమస్యలన్నీ తీర్చాలని మా యొక్క ఆశ. నేను రాజకీయాలకి పాతనే. నేను గత 42 సంవత్సరాలు పైబడి నేను తెలుగుదేశం పార్టీలో కొనసాగాను. నాకు అక్కడ నా గౌరవం తగ్గట్టు పదవులు ఇచ్చారు. నేను ఆ పదవులు కూడా ఎక్కడో కించపరచుకో, ఎక్కడ ఇది లోటు లేకుండా ఏమి ఎక్కడ కూడా ఇది కాకుండా నేను న్యాయం చేశాను. తర్వాత ఇప్పుడు ఈ పార్టీ వచ్చింది కాబట్టి దీంట్లో నాకు ఎమ్మెల్యే అవకాశం ఇచ్చారు కాబట్టి నేను అప్పుడు వార్డు కౌన్సిలర్గా ఉన్నాను. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉంటే ఇంకా ఎక్కువ ప్రజలకు సేవ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ పార్టీలో చేయడము, ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేయడం జరుగుతుంది.
మీ గుర్తు ఏమన్నా ఉందన్న?
పార్టీ గుర్తు కోర్టు గుర్తు, కోర్టు.
నామినేషన్
నామినేషన్ తేదీ 21 అనుకున్నాం. మంచి రోజు చూసి వేద్దాం అనుకున్నాం.
ప్రకటిస్తారా? మళ్ళీ ఆ తేదీ ప్రకటిస్తారు మళ్ళీ?
ప్రకటిస్తాను. నేను 18కి అక్కడ మా అధ్యక్షులు నామినేషన్కి నేను హాజరవుతున్నాను. దాని తర్వాత నేను నామినేషన్ తేదీ ప్రకటిస్తాను.
అంటే మీరు టీడీపీ పార్టీకి దూరమైనట్టన్నా?
మరి ఈ పార్టీలో నేను చేరానంటే ఆ పార్టీకి దూరము అయినట్లే అని నేను భావిస్తున్నాను.
ఎన్నికలు అయ్యేంత వరకు, ఎన్నికల తర్వాత కూడా ఈ పార్టీలోనే కొనసాగుతారు?
ఎన్నికల్లో అయిన తర్వాత కూడా నేను ఈ పార్టీలో కొనసాగుతాను. ఏమి మా అధ్యక్షులు చెప్పిన ప్రకారం ఆయన అన్నీ చేస్తే మాకు ప్రజల సహకారంతో ఏమి అన్నీ మేము అనుకున్నది గవర్నమెంట్ వస్తే దాంట్లోనే కంటిన్యూ కొనసాగుతాం.
అలా మీనాక్షి నాయుడుకి చాలా మంది సీనియర్లలోనూ మీరు ఒకరు, ఆయన వెన్నంటి నడిచిన వాళ్ళు. మీరు.
నేను పార్టీ రామారావు పెట్టక ముందు నేను ఆయన అభిమానిని. దాని తర్వాత మీనాక్షి నాయుడు గారు పార్టీలోకి రాకముందు నుంచి కూడా నాకు ఆయన పరిచయస్తులు. తర్వాత పార్టీ వచ్చిన తర్వాత మేమందరం కలిసి చాలా వర్క్ చేశాము. తర్వాత ఆయన ఎమ్మెల్యే గారు అయినారు. నేను ఆయనకి ఎప్పుడూ వెన్నంటే ఉన్నాను. ఆయన నాకు ఎటువంటి పార్టీలో లోపాలు లేకుండా నాకు సంతృప్త న్యాయం చేశారు. కాకపోతే నాకు ఎమ్మెల్యే అవకాశం ఈ పార్టీలో వచ్చింది కాబట్టి నేను తప్పనిసరిగా ఈ పార్టీలో రావాల్సి వచ్చింది. నాకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా నాకు అన్ని రకాలుగా మంచి చేసుకుంటూ వచ్చింది.